Hello hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనము ఆలు బఠానీ కుర్మాని ఎలా చేయాలో చూద్దాము. ఇది బిర్యానీలోకి, రైస్లోకి, చపాతీ, పుల్కలోకి చాలా బాగుంటుంది. చూసి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ముందుగాల బఠానీలు, టొమాటోస్, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఉడికించుకున్న మూడు బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. ఆలుగడ్డలు, ఈ ఆలుగడ్డలని పైన పొట్టు ఫీల్ చేయాలి. ఇలా చేతితోటైనా చేస్ చేసుకోవచ్చు, పీలర్తోటైనా చేసుకోవచ్చు. మనము కుర్మా చేసేటప్పుడు ఎప్పుడైనా ఆలుగడ్డని ఉడికించుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది, మర్రి మెత్తగా ఉండొద్దు. ఓకేనా? ఆలుగడ్డలు అయితే పీల్ చేసుకొని అయితే పక్కకి అయితే పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని మూడు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని, అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని ఇంకైతే మిక్సీ అయితే పట్టేసుకున్నాను మెత్తటి పేస్ట్లా. ఓకేనా? వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బఠానీలు ముందుగా కడిగి పక్కకైతే పెట్టుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలను ఇలా సన్నగా పొడుగ్గా చీల్చుకోవాలి. అలాగే ఒక ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు మనము ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డలను కూడా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకోవాలి ఇలా.
కట్ చేసి పక్కకు పెట్టుకున్నాక ముందుగా మనము స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాణలి పెట్టుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని, నూనె బాగా వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని, జీలకర్ర చిటపటలాడినాక ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలని వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక మూత తీసి ఒక్కసారి కలుపుకొని పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు బఠానీ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు వేగాక మూత తీసి ఒక్కసారి కలుపుకొని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ టమాటో పేస్ట్ని ఇందులో వేసుకొని ఇంకా నూనె పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. రుచికి సరిపడు ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ మొత్తము పైకి తేలి గ్రేవీ మొత్తం దగ్గరకు వచ్చింది కదా. అప్పుడు రుచికి సరిపడు కారపొడి వేసుకొని కలుపుకొని వాటర్ పోసుకోవాలండి. వాటర్ కొంచెం పలచగానే ఉండాలి. పలచగా ఉండి ఇలా ఎసరు కొంచెం చిక్కబడేటప్పుడు మనము ఆలుగడ్డను ఉడికించి పక్కకు పెట్టుకున్న ఆలుగడ్డలు ఉన్నాయి కదా, ఆలుగడ్డలు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, మనకు అది కుర్మా అయితే రెడీ అయినట్లే. దీన్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా అలాగే గరం మసాలా, మీ ఇంట్లో ఉన్న మసాలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇంకా ఆలుగడ్డలు మనకు ఆల్రెడీ ఉడికినాయి. ఉడికినాయి లేదా కొంచెం చూసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి చెక్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye.